హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత GootyFort మళ్ళీ రికార్డ్ చేయడానికి వచ్చానండి. సో ఇంతకు ముందు చేసినప్పుడు కొంత పార్ట్ మిగిలిపోయింది, అసలైన పార్ట్ మిగిలిపోయింది. ఆ పార్ట్ని నేను ఇప్పుడు కంప్లీట్ చేస్తాను. ఎన్ని వీడియోలు వస్తే అన్ని వీడియోలు. లాస్ట్ వీడియో మనం రికార్డ్ చేసింది ఇదే అండి. చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది. అన్ని తుప్పలు గటా ఉన్నాయి. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇంకా చాలా దట్టమైన తుప్పలు ఉండేవండి, అసలు ఏమీ కనిపించేది కాదు. సో ఇప్పుడైతే కొంచెం క్లీన్ చేశారు మొత్తం. చూసారు కదా, ఇక్కడ ఒక నీటి కుంట ఉందన్నమాట. చాళుక్యులు నిర్మించిన నీటి కుంట అన్నమాట ఇది. ఇంతకుముందు అసలు కనిపించలేదండి, ఎందుకంటే మొత్తం అంతా తుప్పలతో మొత్తం అంతా కప్పేసి ఉందన్నమాట. ఇంతకుముందు 13వ వీడియోలో రికార్డ్ చేశాను నేను, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇదిగో చూసారు కదా ఎలా ఉందో GootyFort. ఇదిగో ఇంతకుముందు వీడియోలో ఇదంతా రికార్డ్ చేశానండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదామండి. ఇలాగ వ్లాగ్ తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. నాకైతే చాలా బాగుందండి ఈ వ్లాగ్ చేయడం, నాకు చాలా బాగుంది. ముఖ్యంగా GootyFort అనేది పురాతనమైన ఒక చాళుక్యులు నిర్మించిన కోట అండి. చాలా ప్రత్యేకతలు ఉన్నాయి ఈ కోటకి. ఇంతకు ముందు వీడియోస్లో నేను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, ఇదంతా చాలా ప్లేస్ చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నీటి కుంట చూపించాను కదా మీకు, చాలా పెద్దది నీటి కుంట. దీనికి వాల్ కూడా ఉందండి, వాల్ కూడా కట్టారు నీటి కుంటకి. చూసారు కదా వాల్ ఎలా ఉందో, చాలా పురాతనమైన వాల్లా ఉంది. నాకైతే చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. కిందకి వెళ్దామండి. ఇంకో చూపిస్తున్నాను కదా, తుప్పల్లోంచి కింద చూపిస్తున్నాను. అదిగో నీటి కుంట అక్కడ ఉంది. మనం కిందకి దిగి ఒకసారి వెళ్ళి రికార్డ్ చేద్దాం అన్నమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్న ఏరియాని మొత్తం కవర్ చేస్తాను, ఒక్కసారి చూడండి. బాగుంది కదా ఏరియా, సూపర్ సూపర్ అంటే సూపర్ అన్నమాట. వామ్మో వామ్మో, ఇలాంటి పురాతనమైన కోటని నేను ఎప్పుడూ చూడలేదండి ఇంతకుముందు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మీకు చాలా క్లియర్గా చూపిస్తాను, రండి. సో ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే అదిగోండి మీకు కనిపిస్తుంది కదా, అదంతా కోట అండి. అదే కోట, అదే గుర్రపుశాల అన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా మీకు గుర్రపుశాల, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అదిగో చూశారు కదా, అక్కడ గుర్రపుశాల అన్నమాట. చోళులు అదే చాళుక్యుల కాలంలో అక్కడ గుర్రాలను కట్టి వాటికి ట్రైనింగ్ ఇచ్చేవారంటండి. అక్కడ ట్రైనింగ్ ఇచ్చి యుద్ధాలకి పంపేవారన్నమాట. చాలా బాగుందండి ఆ ఏరియా అయితే. ఇంతకుముందు వీడియోస్లో చాలా క్లియర్గా చూపించాను, ఒకసారి వెళ్ళి చూడండి. చూసారు కదా, చైనా వాళ్ళ ఉందండి. Wow wow, what extraordinary, చాలా బాగుందండి, మామూలుగా లేదు ప్లేస్ అయితే మాత్రం. కింద చూసారా ఎలా ఉందో, అంతా ప్లేన్ ఏరియా అండి. అక్కడక్కడ కొంచెం గ్రీనరీ కనిపిస్తుంది. అద్దుగద్దుగు చూసారు కదా, అబ్బబ్బబ్బబ్బబ్బా. అక్కడ ఏదో చిన్న ఊరు ఉందండి, ఊరు. అలాగే హైవే, హైదరాబాద్ టు బెంగళూరు హైవే ఉందండి అక్కడ. అది మీరు చూసి గమనించినట్లయితే కనుచూపు మేరలో ఎక్కడ ఇల్లు లేవండి. చూసారు కదా ఎలా ఉందో.
చాలా బాగుంది, చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. సూపర్, సూపర్ అంటే super. Wow wow wow. So మనం ఇంకా ముందుకు వెళ్ళాలండి, ఇంకా ముందుకెళ్ళి ప్లేస్ చాలా ఉంది, అక్కడ కూడా రికార్డ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొండ మీద నుంచి నుంచుని అవుట్ సైడ్ ఉన్న ప్లేస్ కట్ అంతా మీకు చూపించాను, చాలా క్లియర్గా చూపించాను, చాలా బాగుంది, నచ్చింది. సో అయితే ఇప్పుడున్న బ్యాక్గ్రౌండ్ వాతావరణం చూడండి ఎలా ఉందో. సో ఇదిగో చూసారు కదా, అదిగో నీటికుంట మీకు చూపించాను కదా, అక్కడ కూడా వెళ్దాం మనం, అది కూడా రికార్డ్ చేస్తాను, అది కూడా చూడండి. సో బ్యాక్గ్రౌండ్ చూసారా ఎలా ఉందో, కొండ మీద పైన నుంచి నేను రికార్డ్ చేస్తున్నాను అన్నమాట. ఎలా ఉంది? బాగుంది కదా? బాగుంటే ఒక లైక్ వేసుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ రికార్డ్ చేయండి. అలాగే మనం ముందు ముందు ఇంకా ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి రికార్డ్ చేద్దాం అన్నమాట. సో ఇక్కడ నీటికుంట కనిపిస్తుంది కదా, సో ఆ నీటికుంట కిందకి దిగుదాం, కిందకి దిగి కూడా మనం రికార్డ్ చేద్దాం. ఫ్రెండ్స్, నీటికుంటలోకి వెళ్ళే ముందు ఇక్కడ కూడా ఒక రక్షణాత్మకమైన వాల్ కట్టారండి వాళ్ళు చాళుక్యులు. ఇక్కడ నుంచి కూడా మనం వ్యూ పాయింట్ ఉందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో వ్యూ పాయింట్, ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. సో ఇదంతా కింద డౌన్ అన్నమాట, డౌన్ ఏరియా అన్నమాట ఇదంతా. చూసారు కదా ఎలా ఉందో, అదిగో చూసారు కదా, చాలా బాగుంది, చాలా బాగుంది. అదిగోండి నీటికుంట చాలా పెద్దది, మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో అదిగో మనం అక్కడి నుంచే వచ్చామండి, అక్కడి నుంచి రికార్డ్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం కిందకి దిగుదామండి. చూసారు కదా కింద వాటర్ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లోని. సో ఇదే నీటికుంట అండి. ఇది కూడా చాలా పెద్ద నీటికుంట. ఇంతకుముందు వీడియోస్లో కూడా నీటికుంట చూపించాను, దానికన్నా పెద్దదన్నమాట ఇది. ఒక్కసారి చూడండి. కిందకి వెళ్దాం, కిందకి వెళ్ళి మొత్తం మీకు చాలా క్లియర్గా చూపిస్తానన్నమాట. సో చూసారు కదా ఎలా ఉందో, అదిగో రక్షణాత్మకమైన వాల్ కూడా కట్టారు దీనికి. ఎంత ప్లాన్డ్గా కట్టారంటే ఈ కాలంలో అయితే ఇలాంటి కోటని మరెవరూ కట్టలేరండి, అది మాత్రం వాస్తవం అన్నమాట. ఇదిగో మనం బయట మొత్తం అంతా రికార్డ్ చేసి చూపించాను మీకు ఇందాక. సో ఇదిగోండి వాల్ చూసారా ఎలా ఉందో, గోడ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలా ఉంది, ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు మంచి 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 ప్లేసెస్ చూపిస్తాను అన్నమాట ఈ గుత్తి ఫోర్ట్లోని. అబ్బబ్బా, what an extraordinary అండి, మామూలుగా లేదండి. చూసారు కదా ఎలా ఉందో నీటికుంట, అబ్బబ్బబ్బబ్బా చాలా బాగుందండి. ఏం ప్లానింగ్ అండి, చాళుక్యులు అంటే చాళుక్యులే నిజంగానే. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ కోటని సందర్శించాలండి, ఎందుకంటే చాలా బాగుంది ఈ కోట అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. చూసారు కదా, ఆల్రెడీ ఇక్కడ ఏవో చిన్న చిన్న పూజలు లాంటి ఇక్కడ క్షుద్ర పూజలు కూడా జరుగుతున్నాయేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా రకరకాల ఐటమ్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. సర్లేండి, అవన్నీ మనకి ఎందుకు కానీ మనం కోట అయితే అదే ఈ ప్రజెంట్ ఈ చెరువుని మనం రికార్డ్ చేద్దాం, ఈ నీటికుంటని రికార్డ్ చేద్దాం. ఎలా ఉంది? బాగుంది కదా? వావ్ వావ్, ఇదిగోండి, అదిగో వాటర్ సోర్స్ అండి. ఇదంతా వాటర్ సోర్స్ అన్నమాట. చాళుక్యులకి వాటర్ సోర్స్ చాలా ప్లాన్డ్గా కట్టారండి, చాలా బాగుంది. సో చూసారు కదా ఎలా ఉందో. ఇది ఎంత లోతు ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి ఎక్కువ లోతే ఉంటుందని అనుకుంటున్నానండి. అదిగో మొత్తం చూసారు కదా ఎలా ఉందో, బాగుంది కదా. ఖచ్చితంగా బాగుంటే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. అదిగోండి వాటర్ సోర్స్కి కట్టిందన్నమాట. ఎప్పుడైనా వర్షాలు పడితే అక్కడ నుంచి అలా జాలువారి కిందకొచ్చి ఈ నీటి కుంటలో పడుతుంది అన్నమాట వాటర్ వచ్చి. వాళ్ళ యొక్క నీటి అవసరాలు, చాళుక్యులకి కావలసిన వాటర్ సోర్సెస్కి ఈ కొండ మీదే చాలా బావులు నిర్మించారండి. దగ్గర దగ్గర 100 బావులు ఎన్నో నిర్మించారని చెప్తారు. రండి పైకి వెళ్ళిపోదాం. సో చూసారు కదా, మనం ఇలాగే వచ్చామండి. ఇంకా చాలా రికార్డ్ చేయవలసింది ఉంది. వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం. మనం అయితే పైకి వెళ్ళిపోదామండి. పైకి వెళ్ళి ఇంకా రికార్డ్ చేద్దాం. కొంచెం కష్టమే అండి ఈ వ్లాగ్ చేయడం, చాలా కష్టం. ఎందుకంటే కొండ చాలా పెద్దది, ఎక్కాలంటే కాళ్ళు బాగా నొప్పి వచ్చేస్తున్నాయి, మామూలుగా లేదు, విపరీతమైన చెమట కూడా వచ్చేస్తుంది సమ్మర్ కాబట్టి. అయినా పర్వాలేదు, మీకోసం ఎంత రిస్క్ అయినా పర్లేదు, ఖచ్చితంగా మొత్తం వీడియో చాలా క్లియర్గా చూపించిన తర్వాతే నేను నా వ్లాగ్ని కంప్లీట్ చేస్తాను. ఫ్రెండ్స్ మరొకసారి మీకు మొత్తం చూపిస్తాను. ఇది ఈ ప్లేస్ మొత్తం చూపిస్తానండి. ఈ నీటికుంట ఏరియా ఉన్న ప్లేస్ మొత్తం చాలా క్లియర్గా చూపిస్తాను. చూసారు కదా, అదిగో కొండ చూసారుగా, ఆ పైకే మనం ఎక్కాలండి ప్రజెంట్ అయితేనే. కొండ అయితే మాత్రం చాలా పెద్దదండి బాబు ఇది. సో వాల్ చూసారా ఎలా ఉందో. సో ఇదిగోండి ఈ ప్లేస్ మొత్తం కవర్ చేస్తున్నాను మీకోసం చూపిస్తున్నాను అన్నమాట. ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఇంకో ఆ ఎదరకు కూడా వెళ్దామండి. అక్కడ ఏదో ఒక కన్స్ట్రక్షన్ కట్టారు చాళుక్యులు, అది కూడా మనం మీకు చూపిస్తానన్నమాట. ఈ ప్లేస్ ఎలా ఉంది, నచ్చింది కదా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అదిగోండి మనం అక్కడి నుంచే వచ్చాం, అలాగే వచ్చాం అన్నమాట. మనం అక్కడి నుంచి రికార్డ్ చేసుకుంటూ వచ్చాం. ఇంకో ఈ పక్కన నీటికుంట రికార్డ్ చేసాము. ఒకసారి మళ్ళీ మీకు నీటికుంట చూపిస్తాను రండి. సో అదిగో చూసారు కదా ఎలా ఉందో, బాగుంది కదా నీటికుంట. నాకైతే సూపర్గా నా ఎక్స్ట్రాడినరీగా నచ్చిందండి. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ముందుకు వెళ్ళిపోతామండి ఇంకానే. సో అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఒక కన్స్ట్రక్షన్, ఓల్డ్ కన్స్ట్రక్షన్, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి రికార్డ్ చేద్దాం. వీడియో ఎలా అనిపించిందో చెప్పాలి మీరు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ అయిపోయిందండి. పార్ట్ 14th video ఇది. సో పార్ట్ 15th video వస్తుంది, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది, మామూలుగా ఉండదు. కొండపైకి ఎక్కి మరీ చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ కొట్టండి. ఎందుకంటే రాబోయే వీడియోస్ ఇంకా చాలా చాలా బాగుంటాయి. మన ఛానల్లో కామెడీ వీడియోస్ ఉన్నాయి, అలాగే మంచి కరెంట్ అఫైర్స్ వీడియోస్ ఉంటాయి. ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్ వెళ్ళి, చాలా సూపర్గా ఉంటాయన్నమాట. See you, bye bye.